అడవైనా బిడ్డ, అడవైనా బిడ్డ, అంగివారే. అడవైనా బిడ్డ, కొండవై కోయిలా, కొండవై కోయిలా, కొమ్మల పెట్టవా, కొండవై కోయిలా, కోయిల కొమ్మెక్కే, కోయిల కొమ్మెక్కే, శ్రీరత్నమెక్కే, కోయిల కొమ్మెక్కే. ఏ ప్రకారంగానే తోటల బిడ్డను వంట పెట్టించవాలని సులభాన వాడుకున్నది సత్యం. ఇక నాకు కోటికొక్క కొడుకు నూటికొక్క బిడ్డగా నాకు సాలు సంతానం అనుకున్నది. అరే రేపటికల్లా నిన్ను కాలు మీద నా కొడుకు కుండబట్టి ముందు నడుస్తాడు. నా ప్రాణం పోతే నా బిడ్డ నా పాట పాడుకుని పేడ పట్టుకుని మూడు ఏడు వందలు చేర్చుకుంటూ వస్తుంది. ఇక నాకు సాలు సంతానం సంబరపడి ఆ బిడ్డను బాబా కట్టుకొని సత్యావతి అయ్య బిడ్డను రాతా ఉన్నారమ్మా, సంబరపడతా ఉన్నారమ్మా, రామ రామ. సంబరపడదండి. 21 దినం వెళ్ళి నెలవారం దగ్గర గత ఉన్నదా? నెలవారం బిడ్డ దగ్గర గత నెల బానంత తల్లి అటు మాత్రం సత్యావతి సంబరపడే తల్లికి ఒకనాడు దినవందు కుడి కాలు మీదికెళ్ళి ఎడమ రెక్క మీదికెళ్ళి వేలంత రోగం వల్ల వస్తున్నదా, బాలంత రోగం వల్ల వస్తున్నదా? దేవుడా, ధరణి మీద ఒరిగింది సత్యవత, ధరణి మీద పడ్డాదమ్మా ఓ దేవుడా, కడదెక్కబడి దుడతాదవ్వలారా, నోరు వంకర పోతుంది ఓ దేవుడా, నాలుగ మందంబు కూడా అయితున్నదా, లేతవంట లేవ సఖ్యమైతే లేదో, లేతవంట లేవ సఖ్యమైతే లేదో. ఆ బిడ్డ తొట్టెల్లో ఎడతంటే ఆ తల్లి లోగిల్ల ఇరుసుకట్ట పడ్డది, లేవ చేతనైతే లేదు. ఆ బిడ్డ క్యా అవని క్యారోత పెడతంటే ఆ బిడ్డ ఎడుపుకు తల్లి మనసు పట్టక సత్యావతి ఇయ్య బొర్రుకుంటా బొర్రుకుంటా ఓ దేవుడా కొట్టగాడి కాచింది సత్యవత.
ఒక్కరెక్కబడిపోయింది, ఒక్కరెక్కబడిపోయింది. ఒక్క చేతగా బిడ్డను ఆ తొట్టెల బిడ్డను తీసుకున్నది బిడ్డ. ఆకలి ఎడితివా బిడ్డ అని ఇయ్యా ఒక్క చేత బిడ్డ ఎత్తుకోనా ఇయ్యా పాలియ్యా పోతున్నది సత్యవాత. నిలవారం పొత్తి గుడ్డల్ల రక్తం గుడ్డు పసి విల్లా ఆ బిడ్డ తల్లి చేతులకెళ్ళి కాలు రెక్కాలాడిచి ఇయ్య దారి కింద పడుతుంది. ఓ దేవుడా, ఆ బిడ్డకేమనికి అరోదే పెడతంటే బిడ్డ ముఖం చూసింది. ఓ బిడ్డ దుర్గామణి దేవి, నువ్వు ఒక్క చేతులాగా వైతివి నా బిడ్డ, నీకు పాలెట్టాది అనే నా బిడ్డ, నీ ఆకలెట్టా తిరిచాలే నా బిడ్డ, నా లోకపాడు బిడ్డ నా బిడ్డ, నా గర్భన ఒక్క కొడుకున్నాడు బిడ్డగా అన్నని కొల్లార బండ్లు కట్టిన కోటి దేవతల పూజ చేసిన బిడ్డ. ఆ భగవంతుడు ఒక్క బిడ్డని ఇచ్చిండు. బిడ్డ పుట్టిందని సంబరపడుతున్న బిడ్డ, నాకు రోగం వచ్చిందని బాధపడుతున్నా, నా రోగం మీద మన్ను అయ్యారా బిడ్డ, ఎనలేని రోగం అల్లా నాకచ్చరా. బిడ్డను ముందు పెట్టుకొని ఆ తల్లి ఏడుతుంటే ఏడిసే సత్యవతి దేవికి 7000 ఎవరల్లా ఓ దేవుడా, ఇయ్య కన్నల్ల కనబడతారా వలారా, ఇయ్యమ పాసు మెడకేసిల్లు పక్కల్ల దంతల్లు డొక్కల్ల గుద్దుతల్లు రమ్మని బాధ పెడతాడు బిడ్డో, నా ప్రాణం పోతుంది బిడ్డ, నిన్ను ఎవరి చేతులు పెట్టాలే నా బిడ్డ, బయట బిడ్డ, నిన్ను కన్నందుకు బిడ్డ నీ వీధి ప్రేమ తీరాపాయే, నీ ఆట చూడలేదు బిడ్డ, ఆట చూడలేదు బిడ్డ, పాట చూడలేదు బిడ్డ, చిన్న కళ్ళతోటి నువ్వు నడిచి నీ ఆట చూసి సంబరపడలే, నీ పాట చూసి సంబరపడలేదు బిడ్డ, నువ్వు అవ్వంటే బిడ్డ నన్ను విలువ పోతీవా, ఆశ తీరా పాయే, నా శరీరం ముందు అసలు నువ్వు వస్తాను. ఓ బిడ్డ దుర్గావని నిన్ను కడపారగల్లందుకు నా ప్రేమ తీరా బిడ్డ, ప్రేమ తీరా బిడ్డ, నీకు పాలియలేదు బిడ్డ, నీకు తొట్టె కట్టలేదు, జోగాల వాడలేదు. ఓ బిడ్డ నువ్వు చిన్న చిన్న కళ్ళతోటి ఆడంగా నీకు రవ్వలగా పట్టిని వేసి అరుగుల మీద నువ్వు ఆడుతంటే నీ ఆటలు చూసి బిడ్డ నా మనసుకు ఆనందం కలగలే, నా ప్రాణం పోతులే బిడ్డ, ఎవరా చేతుల్లా నిన్ను పెడుతున్న బిడ్డ ఉండే బడిగే నా చేతులు పెట్టు అవ్వా, నా ప్రాణం పోతుంది. నా బిడ్డను వెళ్ళి అవ్వ నీ చేతులు పెడుతున్నా. నా బిడ్డను నన్ను సాధినట్టు నా బిడ్డను సాదు అని నా అవ్వ చేతులు పెట్టా బిడ్డ పైన వందురా నా కయ్యల్ల నుండి బడిగే ఒక్కరా నా బిడ్డ పైన ఒక్కర నా వంతు సాదా మీ వంతు నా బిడ్డను చాలు అని అక్కడ చేతిలో పెట్టన్నా, చెల్లెళ్ళ చేతిలో పెట్టన్నా, నాకు ఎనకాతర బిడ్డ నాకెవ్వరు లేపాయే, నా ప్రాణం పోతుంది బిడ్డ. అవ్వలేని పిల్లలు అడవి పాలు, తల్లి లేని పిల్లలు దయ్యాల పాలు అన్నారు, అవ్వయ్య లేని పిల్లలు అనాథ పక్షులు అన్నారవ్వ. ఓ నాయన యములారా, నా బిడ్డ ఆడపిల్ల, నా బిడ్డను వదిలిపెట్టి నీ నా త్యాగమైతే నన్ను వదిలిపెట్టు నాయన. మొగోణ్ణి కని భూమి మీదేసి చస్తే బుడ్డ కోసి పెట్టుకొని మొగోడు ఏ పాటల కింద జీతం ఉండి మొగోడి పేరు కత్తరు కానీ ఆడిదాన్ని కని భూమి మీదేస్తే ఆడిదానికి అన్ని బాధల కన్నా చీర లేకున్నా బాధే, రైకె లేకున్నా బాధే, నొస్టికి బొట్టు లేకున్నా బాధే, చేతే కాదు లేకున్నా బాధే, ఇయ్య అన్ని బాధల కన్నా పెళ్లి అయ్యాకుంటే అది పెద్ద బాధ అయ్యో. నా బిడ్డను వదిలిపెట్టి ఎత్తనా బిడ్డ కట్ట వచ్చిన రవ్వా నీ కడుపు గంగరిందా, నన్ను ఎందుకన్నీ అవ్వ కని కాకుల పాలు ఎత్తి మరి నా మీద మన్నంటది నాయన. నన్ను వదిలిపెట్టుంది అయ్యా సచిన్లో కలిపి తల్లు ఎల్లకి అయ్యలేని పిల్లలు ఈ రంగపురం గ్రామంలో శివుల వారి సంస్థానం రాక చక్కని కన్నా తండ్రి రాజన్న ప్రాణం పోవంగా భూములాది గచ్చిరయా, తల్లికి చావరాది గచ్చిరయా, చేసిన సంసారం కట్టిన బంగుళాది గచ్చిరయా, భవంతురాది గచ్చిరయా, కడుపుతోడి కన్న ఇద్దరి బిడ్డరాది గచ్చిరి బిడ్డ. నేను ఆడపిల్లల కన్నలే బిడ్డరానా అపరాధల కన్నా పొద్దు పడిచిన కాని ఉన్నది బిడ్డరారా, మీకు ఎన్నడు తెల్లారు ఎన్నడు పొద్దు ఊకు ఎవరిన్నా పొన్న పోతారు బిడ్డ అయ్యా మిమ్మల్ని పాపు అంటాడు. నా బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ గీత, ఓ బిడ్డ అనుసిక, ఓ ఇద్దరు బిడ్డలారా, మీరు ఆడా పిల్లలుగా పరాదలు బిడ్డలారా, నా బిడ్డలార పిల్లలని బిడ్డ నేను బట్టకు తప్పలే బిడ్డ, పొట్టకు తప్పలేదే అమ్మా. పాలల్లో ఇల్లు పొల్ల పగళ్ళ ఇల్లు పొల్ల నా బిడ్డలు పోతారు. నేను అయిన కూలీ చేసో కాని కూలి ఏసవ్వా, కడుపు తిన్నా ఏసో, కళ్ళు పెద్దగా ఏసో, నా పిల్లల పేరు దేవల్లని బిడ్డ నా కళ్ళ మీద నీళ్లు చల్లుకొని ఊళ్ళ మీద తిరిగి నా పొట్ట చంపుకొని బిడ్డ కడుపు చిన్న చేసి మిమ్మల్ని ఆదుకున్ననే అవ్వా. ఇద్దరు బిడ్డలారా, ఇవ్వాడికి బిడ్డో అయ్య బాగే అవ్వా, తీరుతున్నది బిడ్డ, తెల్లారుత బిడ్డ, ఆడపిల్లల కవ్వా, ఈ భారత రాజ్యంరా ఆడిదానికి బహు గొప్ప పండుగ అంటే బతుకమ్మ పండుగ.
మొన్న పోయిన
తెల్లారితే బతుకమ్మ పండుగ. మీ మనకొట్టు ఒక్క ఇళ్ళల్లో బిడ్డలారా, ఐదు తిరిలా పువ్వులు బతుకమ్మ విరుచుకొని బిడ్డని ఇంటి ముందుకెళ్ళి బతుకమ్మ పట్టుకొని పోతుంటే మీతోటి పిల్లలు చూసి నా పొడవ కాడిగా చూరు మమ్మల్ని ఏం కడుపు కన్నయ్య అయ్యా, మరి నడుగుంటా నల్ల మగు ఎత్తువా అయ్యో. అందరు ఆడుకొని పోయి ఆటలతో సంబరపడతంటే నీ ఇంటి కాడ నన్ను ఇంట కూర్చుండి ఎల్లకాలం అయ్యా నీ పాట మేము పాడవన్నవ నానా నాయనా రాజన్నా. నిండుమైన పండుగ రోజు నా బిడ్డ నాన్న పిల్లలని కోరుకున్న బట్టలు తెచ్చినవు, ఐదు తిరుల పువ్వులు తెచ్చినవు, తీరొక్క గాజులు తెచ్చినవు, తీరొక్క సొమ్ములు తెచ్చినవు. ఆడుకోపోండి బిడ్డని నాతోటి పిల్లలతోటి మమ్మల్ని సాగదోరినవు నాయన. రేపు పొద్దు గాల ఇవ మమ్మల నానా సాగదోలుతారే అయ్యా నాయనా రాజన్నా. ఓ ఇద్దరు బిడ్డారా, ఇక మీ అవ్వ చేతుల బతుకు చేసే పోతన్నా. ఓ భార్య సునీతవ్వ, బట్టు ఓడంగా బ్రాహ్మణులు దలవంగా వేల మంతురాల సాక్ష్యం మూడు ముళ్ళు వేసిన మూడు ముళ్ళ బంధం ఇక నేను తెప్పిపోతున్నానవ్వా. అయ్యా నీలంటి నీ బొట్టు నీళ్ళల్లా కలిపో, ఉండదాపము తెచ్చో, నేనెళ్ళి పోతున్నా మన బిడ్డల పైన అవ్వా. భార్య సునీత నువ్వు ఎడమ చేత కొట్టక ఎంగిలోట తిట్టాకు. అవ్వయ్య ఉన్న పిల్లలు అయ్య మాట అంటే అవ్వ సంక ఎరతరు, అవ్వ మాట అంటే అయ్య దగ్గర పోతారు, అయ్య మాట అంటే అవ్వ దగ్గరే గత్తరు. తప్పన అట్లచ్చి నీ పిల్లలు ఏదన్నా మాట అంటే మా అవ్వ మాట అన్నదని నా పోటు గాడి గత్తిన అయినా అవ్వ తిట్టిందని కంటికి ఏడు దారల పడరా బిడ్డలు ఎడతారే అవ్వో.
నీకు ఎంత కోపం వచ్చినా భూమి నన్నా కొట్టవ్వా, అయ్యలేని బిడ్డరా మాటలానా పోకవ్వా, నీ ఇద్దరు బిడ్డలు బామా, నీ మీద నువ్వు ఎంత అత్త విడిచిన ఈ పిల్లల మీద అత్త వచ్చినా రోజు నా పొంద గడిగసి ఓ భరత రాజన్న, నీ నెత్తిన బరువు నా నెత్తిన విడిదివయ్యా, నీ నెత్తిన గుంపడి నా నెత్తిన విడిదివయ్యో, నాకెన్నడు వెళ్ళారా ఎన్నడు పొద్దు కాలడని నా బొంద మీద నువ్వు ఎత్తేడు దోసిల్లా మన్ను అయ్యవా ఓ భార్య సునీతవ్వా, ఇన్ని గోటెడు కుంకోరెత్తుగా పోతన్నా, ఇక ఈ బిడ్డల తిట్టినా కూడా కొట్టిన ఇక నేను అడగనే అవ్వా.
కోపం వచ్చినా నన్నా కొట్టవా, అయ్యలేని బిడ్డరా, మాటలానా ఓకవా, ఇద్దరు బిడ్డలు బామ, నువ్వు ఎత్తేడో దోసిల్లా, మనవయ్య బావా,
నా అవ్వనే రాజవ్వా, నువ్వు కన్నా కడుపుకు నీ కన్నా కడుపుకు గండి పెట్టినా అవ్వ, నీ పొట్టకు పొగ పెట్టి పోతన్ననే అవ్వా.
అవనే రాజవ్వ, కడుపుకు
నీ కొడుకు పుట్టిన రోజు నేను కాలం చేసినాడు, నా కొడుకు రాకుండా బట్టి నడిచి నా కొడుకు నన్ను అవతల వారేస్తాడని నువ్వు సంబరపాటవే అవ్వా.
అవ్వా, నీ సంబోరము సప్తమండల ఏసో, నేను వెళ్ళిపోతున్నా పైన
నీ సంబోరాము తట్టు బండలు ఏసో నేనెళ్ళిపోతన్నా నా బిడ్డల బయలామవ్వా, కొడుకుల దాదినట్టు నా బిడ్డల దాదే అవ్వా, వాళ్ళు పొద్దు పొడిచిన కాడారా నా బిడ్డలున్నరే అవ్వా, అయ్యలేని బిడ్డలు రేపటికల్లా నా ఎత్తు బిడ్డలైన తర్వాత నా బిడ్డలు అయిన సంసారం చూసి నా బిడ్డల పెళ్లి చేసినాడు.
నట్టు అవ్వా, పొద్దు కాడ బిడ్డలున్నరే అవ్వా, అయ్యలేని బిడ్డలు
నా ఇద్దరు బిడ్డలు పశువు బట్టల పైరపు కాళ్ళల్లా బ్రహ్మముళ్ళతోటి బాసింగాలతోటి ఇయ్య నిండు బోలుల బిడ్డ, నిండు బోలుల బిడ్డ, మీరు కూరుతున్న రోజు బిడ్డ అక్షితవ్వా ఓ బిడ్డ రిసిగా వచ్చిన బ్రాహ్మణయ్య బిడ్డలారా, మీ కాళ్ళు కడిగి కన్నెలారా పోతే మీ కన్న తండ్రిని నమ్మండి బిడ్డో, నా కాలు కడిగి కన్నదార పోతే మా కన్న తండ్రి లేడాని ఇయ్య బాసింగం రాటో అయ్య వచ్చే తోవాలు నేను ఎదురు చూస్తారా బిడ్డ, వచ్చేటి తోవల్ల నేను పోతేనే బిడ్డ, అవ్వ కడుపుల నేను ఒక్క కొడుకు నాయో,
బోరుల బిడ్డ, నిన్ను బోరుల బిడ్డ, అట్ట అయ్యా చేతవారు బిడ్డ చేతో వల్ల బిడ్డ, కడుపుల నేను ఒక కొడుకు నాయా,
అవ్వయ్య కడుపుల ఒక్క కొడుకు నై పుట్టి ఏము పేరు గతిరా ఏమి కీర్తి గతిరా ఇద్దరు బిడ్డలే కానీ పేరు కీర్తికి చెందిన అతను దానిచ్చుకుంటే నా నాయనా కుమరన్నా నువ్వైనా తోవాలు నాకు దొరికిన నానా,
నాయా కోరన్నా నువ్వే నాతో వారు నాకు దొరికిన నానా.
నువ్వైనా తోవలు దొరికిన అయ్యా తోవలు దొరికినే అవ్వ, నా బాకీ వారికి బలగముల వాసిపోతున్నది. ఓ అత్తమ్మ రాజవ్వ, నా బిడ్డల ఆడపిల్లల పరాదలు నీ బిడ్డలు దాదినట్టు నా ఇద్దరి బిడ్డల దాది పేరుకుదేవా. పళ్ళు నా బిడ్డలు కాదు మీ బిడ్డలోలే నేను దాదుకోండి అవ్వా.
నా బిడ్డలు కాదు నీ బిడ్డలోనే చదువుకోండి అవ్వా ఓ అత్తారాజవ్వ.
ఓ అత్త రాజవ్వ, ఆడపిల్లలుగా పరాదల తట్ట తిరిగచ్చి అల్లకింటికి వస్తే తిందురా నీ బిడ్డ ఎప్పుడు తిందురా అని ఆకలి కొండ అక్కడ మళ్ళీ ముఖం చూసి బుక్కెడల్ల పెట్టి అయ్య మీద దువ్వల్ల నా బిడ్డలకు మరి బియ్యరా. నా తమ్ముడా సామన్నా,
తమ్ముడా సామన్నా
ఓ అన్నా సామన్నా, ఇక నేను పోతన్నా. ఓ వదినే రజితమ్మ నేను పోతన్నా. నా ఇద్దరు బిడ్డలు ఉంటారు, నా బిడ్డల ఆట కోయిల పిల్లలు. నా ఇంటి కాడ తెల్లారితే మీ ఇంటి కాడ పొద్దు ఊకే, మీ ఇంటి కాడ పొద్దు ఊకితే నా ఇంటి కాడ తెల్లారే. ఇక్కడ తిన్నా అక్కడ తిన్నా అన్నట బిడ్డలో కలిసి ఉన్నారమ్మా.
అన్న బిడ్డలో కలిసి ఉన్నారవ్వా.
ఓ వదిన రజితవ్వా, పండుగ వచ్చిన రోజు పాప వచ్చిన రోజు మీ అయ్యా లేని పిల్లలు అన్నా సామన్నా, మా అయ్యా లేకున్నాగా అవతల వాడకు మా పెద్ద బాబు సామన్న ఉన్నాడని మీ ఇంటి ముందు కత్తిరా బిడ్డలు మంత్రి ముసలు పట్టుకొని చుట్టే ఓ బిడ్డ అక్షితవ్వ బిడ్డ అరిసిగా అక్కడెందుకు నేసున్నది బిడ్డ? మీ అయ్యకు వచ్చిందా అవ్వ, నేను తక్కువ వచ్చిందా?
చిన్న
నా ఇల్లు తట్టుకొని రారా బిడ్డ, మిమ్మల్ని నేనేమన్నా ఇక రండ్రే బిడ్డలు ఎదురుగా పోయి నువ్వు ఎదుర్కోనే అన్నా.
ఎదుర్కోలే అన్నా నా ఇద్దరు బిడ్డల మనోరిద్దరు అన్నా
నా ఇద్దరు బిడ్డారా మందరిద్దరు నాన్న, నా బిడ్డల పుట్టడి దుఃఖం మరిసిపోతారు. దబ్బలు మాట్లాడకుంటే మందలు ఇయ్యకుంటే మా పెద్ద బాబుకి ఏ పాపం వేసిరా, పెద్దబాబుకి ఏ పాపం వేసిరా, మమ్మల్ని మందలు ఇయ్యబాయని ఆ గిట్టకెళ్ళి ఎనకెనక కత్తిరా ఇంటి కడవరడా ఇదా రాజన్న. అయ్యనకయ్యని పెద్ద బాబు ఇంటికి పోతే మా కట్ట సుఖం అడిగలే నాయన, ఎందుకన్నా పుట్టినాడు పొట్టు పోతే కొడలు దొరకలేదా, మా పుట్టిగా పోతే మా బాధ ఉండపోవరని నా ఇద్దరి బిడ్డలు అన్నో నా ఇంటి కాడ నా బిడ్డలు ఎడతారే అన్నా, నీ బిడ్డలోనే నా బిడ్డలు కాదు గోవా.
ఇద్దరు బిడ్డలు అన్నా నా ఇంటి కాడ అన్నా నీ బిడ్డలోలే బిడ్డలాదు గోవా నీ వాడికి బాగి
ఇవి అడిగిన బాకీ తింటున్నది అన్నా చిన్న బాబు అయినన్నా ఇక నేను పోతున్నా.
అన్నా బాబు అన్నా
నా బాకీ తీరింది. అయ్యో తిన్నవ్వా పద్మవ్వ కొడుకు బాకీ తీరింది. అయ్యో బలగమంతా చూడంగా కోటి గొల్లా కొలువులా నా పేరు మాసిపోతుందా? రుణం మాసిపోతుంది. ఇవాళ నా కాలికి మంచాల పడ్డ బతుకుదు కావచ్చు, నా రెక్కిరికి మంచాల పడ్డ కొన్నాళ్ళు బతుకుదు కావచ్చు. ఇవల్ల మాత్రం అనగా మరి కోడచ్చి గద్ద అటు గద్దచ్చి కోడి పిల్లలు కొట్టుకపోయినట్టు నా ప్రాణం ఉంటాయే ఈ బలగము లోపాల చక్కని తండ్రి రాజన్న మరి ఇద్దరు బిడ్డలుగానే అవతల పడ్డాడు. అయ్యా యములారా గట్ట నన్ను కొంట పోతే నా బిడ్డ పేరు కూడా ఒక్క అరగంట సేపు బాగుండి నా బిడ్డను నా కొడుకు చేతులు పెట్టి మీతోటి యమలోక వర్తనాయ. అయ్యో నా కళ్ళ కొడుక ఓ నాయనంగా, అయ్యో అయ్యో నా కళ్ళ కొడుక ఓ నాయనంగా, అయ్యా కొడుకు గోవిందరాజా నా కొడుకు.
ఆనాడు చూడు ఆ తల్లి కొడక గోవిందరాజా కొడక గోవిందరాజ అంటే మా తల్లి ఎందుకో పిలుస్తున్నాడు గోవిందవారాజు. ఆ తల్లి వేటి కల్లా ఉరికట్టనా, తల్లి మీద ఒరిగినాడు ఒరిగినాడు. నవ్వరావేనవ్వా నా తల్లి సత్యావతి అవ్వా పిరికిళ్ళు బిగబట్టు పల్లీల కలిసినవు, ఎదురు చూస్తానవు ఎలుగెళ్ళు పడ్డాయి.
సత్యవతి.
అవ్వా నీకు ఏమైపిస్తుంది? ఒకవేళ నీ ప్రాణం.